Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మాకు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూనే రాబోయే ఆరు నెలలు తప్పకుండా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూపులో జాయిన్ అవ్వండి. మీకు కంప్లీట్గా పర్సనల్ గైడెన్స్ అందించబడుతుంది. మీ పిల్లలకు పర్సనల్ కౌన్సిలింగ్ చేయబడుతుంది. మరి ఈరోజు ఏంటంటే చాలామంది IIT ఎన్ఐటీస్లో ఫీజుల గురించి మనం ఆల్రెడీ ఐఐటీస్లో ఎక్కడ ఏ ఇన్స్టిట్యూషన్లో ఎంత ఫీజులు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మనకి ఈ సంవత్సరం IIT ఫీజులు పెరుగుతున్నట్టు కూడా సమాచారం వస్తూ ఉంది. మరి ఈ దశలో ఎవరెవరికి IIT కానీ ఎన్ఐటీలో కానీ ఫీజులు ఉండవు అనే దాని గురించి, ఒక్కొక్క కేటగిరీకి ఫీజులు ఏ రకంగా ఉంటాయి అనే దాని గురించి కొంత సమాచారం ఇస్తున్నాం. దాంట్లో ప్రధానంగా మనం జోసా కౌన్సిలింగ్ ద్వారా ఎవరైతే IIT ఎన్ఐటీస్లో చేరబోతున్నారో, లేదా త్రిబుల్ ఐటీస్లో కూడా ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్ ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా ఈ యొక్క IIT ఎన్ఐటీలలో మీకు సీటు జోసా కౌన్సిలింగ్లో లభించినట్లయితే అందరూ అంటే జనరల్గా ఎవరైతే ఎస్సీ కానీ ఎస్టీ కేటగిరీ కానీ పీడబ్ల్యూడి కేటగిరీ కానీ ఈ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ఎలాంటి ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఓన్లీ హాస్టల్ ఫీజు మాత్రమే ఉంటుంది. మరి ఇవే కాకుండా ఎవరైనా యాన్యువల్ ఇన్కమ్ ఒక లక్ష రూపాయల లోపు కనుక చూపించినట్లయితే వీరు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అటు ఐఐటీలో కావచ్చు, ఎన్ఐటీస్లో కావచ్చు. మరి ఇదే కాకుండా వారి యొక్క ఇన్కమ్ అనేది పేరెంటల్ ఇన్కమ్, ఫ్యామిలీ ఇన్కమ్ అనేది వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు కనుక ఉంటే వారు ట్యూషన్ ఫీజులో టూ బై థర్డ్ వంతు పే చేయాల్సి ఉంటుంది. మరి ఇదే కాకుండా ఐదు లక్షల పైబడిన ఇన్కమ్ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తి ఫీజును ఇటు ఐఐటీలో కానీ ఎన్ఐటీస్లో కానీ చెల్లించాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనకు హాస్టల్ ఫీజు మాత్రం అందరికీ ఉంటుంది. మళ్ళీ దీంట్లో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరికైనా ఈ యొక్క ఫీజు కంప్లీట్గా చెల్లించాల్సిన అవసరం లేదు. మరి బీసీఓ, సిడబ్ల్యూఎస్లో మాత్రం మీకు ఇన్కమ్ను బట్టి మీకు ఫీజు ఉంటుంది అనమాట. అంటే వన్ ల్యాక్ లోపు ఇన్కమ్ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ విషయం గుర్తుంచుకోవాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇదే రకం ఇదే రకంగా మనకు తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో కూడా ఫీజులు ఎవరెవరికి ఎక్సెప్షన్ ఉన్నాయని త్వరలో ఒక వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఫీజులు పెంచుతున్నట్టు మనకు ఎన్ఐటి, ఐఐటిలో ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఏ మేరకు పెరిగిన ఉన్నాయని మనం ఇంకా వేచి చూద్దాం. అది మనకు జోసా కౌన్సిలింగ్ బిఫోర్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎవరికి IIT ఎన్ఐటీలో ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని గురించిన సంక్షిప్త సమాచారం. Thank you.